Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా రైస్తో మేము ముందుకు వచ్చానండి. రైనీ సీజన్లో కొంచెం ఘాటుగా తినాలనిపిస్తే ఈ పుదీనా రైస్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పుదీనా రైస్కి అయితే నేను ఫస్ట్ ఇక్కడ రైస్ని తీసుకొని బాగా వాష్ చేసి నానబెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మీడియం సైజ్ పుదీనా కట్టను తీసుకొని బాగా వాష్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోనే కొద్దిగా కొత్తిమీరను అలాగనే నాలుగు రెమ్మల కరివేపాకును కూడా వేసుకున్నాను. అందులో రుచికి తగినట్టుగా మీ స్పైసీనెస్ తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. అందులో నేను పొట్టు తీయని వెల్లుల్లిని కూడా యాడ్ చేశాను ఒక పది. తర్వాత రెండు అంగుళాలు అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మూడు టమాటాలను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఫస్ట్ వీటిని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను ఈ పుదీనా రైస్ని కుక్కర్లో చేస్తున్నానండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి కుక్కర్ వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేశాను. నేను ఇక్కడ నెయ్యిని కూడా యాడ్ చేయడం వల్ల రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఆయిల్ అంతా వేడయ్యాక హోల్ గరం మసాలాలని అన్నిటిని వేసుకోవాలండి. అంటే చెక్క, లవంగ, మొగ్గ, అలాగే అనాస పువ్వు, స్టార్ అనాస, రెండు యాలకలు, అలాగనే బిర్యానీ ఆకును వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత మనము ఒక ఆనియన్ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని బాగా దోరగా వేయించుకోవాలండి. నేను ఫస్ట్ బిర్యానీ ఆకును వేయలేదు, తర్వాత రెండు బిర్యానీ ఆకులు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇవి బాగా దోరగా వేయించుకోవాలండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. చూడండి, పోపు అంతా కూడా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత రెండు క్యారెట్లను ఇలా సన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ అనే కాదండి, ఏ కూరగాయలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర క్యారెట్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను క్యారెట్ని వేస్తున్నాను. ఈ క్యారెట్ని అంతా వేసుకొని బాగా కలుపుకొని వీటిని కూడా ఒక ఐదు నిమిషాలు బాగా వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఈ పుదీనా పేస్టును ఇంకా అందులో వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, కొద్దిసేపు నేను కలిపిన తర్వాత మూత పెడుతున్నాను. ఇలా మూత పెట్టి మనము బాగా వేయించుకుంటే ఆ పుదీనాలోని రా స్మెల్ అంతా కూడా పోతుందన్నమాట. ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మూత పెట్టేసి నేను ఇక్కడ బిర్యానీ ఫ్లేవర్ కావాలని చెప్పేసి పుదీనా రైసు నేను బిర్యానీ పొడిని యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ పొడిని, అలాగనే గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను అది వేయడం లేదు. నేను ఇక్కడ అది వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ వేయించుకున్నాను. చూడండి, వాటిలో ఉండే ఆయిల్ అంతా కూడా బయటికి వచ్చేసింది ఇలా వేయించుకుంటే. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకున్న తర్వాత అందులో నేను పెరుగుని యాడ్ చేస్తున్నాను. ఇలా పెరుగుని యాడ్ చేసి ఇంకా మనం బాగా కలుపుకొని పెరుగు పుదీనా పేస్ట్ బాగా కలిసేలా బాగా కలుపుకొని మనము ఈ పేస్ట్ని మనం కొద్దిగా కొద్దిగా ఐదు నిమిషాలు వేయించుకోవాలన్నమాట.
ఇలా కొద్దిగా ఐదు నిమిషాలు వేయించుకుంటే మనకు బిర్యానీని తలపించే pudina rice అనేది రెడీ అయిపోతుంది. ఇలా పుదీనా రైస్లో పెరుగుని యాడ్ చేయడం వల్ల pudina rice అనేది కొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూడండి, నేను ఒక ఐదు నిమిషాలు కలుపుకొని మళ్ళీ మూత పెట్టేశాను. మూత పెట్టేయడం వల్ల వాటిలో ఉండే ఆయిల్ అంతా కూడా బయటికి వచ్చేసి బాగా మగ్గిపోయింది అనమాట మసాలా అంతా కూడా. నేను ఇప్పుడు వాటిలో ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేస్తున్నాను. ఇలా రైస్ని యాడ్ చేసి మనం బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ pudina rice చేయడానికి నార్మల్ రైస్నే నానబెట్టుకున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కానీ ఇలా చేసుకోవచ్చు. నేను ఇంకా రైస్ అంతా వేసి బాగా కలుపుకొని వాటిలో వాటికి తగినట్టుగా నేను వాటర్ని పోస్తున్నాను. నేను ఇక్కడ మూడు గ్లాసుల రైస్ని తీసుకున్నాను కాబట్టి ఆరు గ్లాసుల వాటర్ని అయితే పోసాను అనమాట. పోసి వాటిలో బాగా కలుపుకొని వాటి వాటి రుచికి తగినట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనము రైస్లో సాల్ట్ తగ్గితే కొంచెం టేస్ట్ తగ్గుతుందండి. అందుకు అందుకోసం వాటికి సరిపోయే విధంగా మనం సాల్ట్ను వేసుకోవాలన్నమాట. ఒక సాల్ట్ని అంతా వేసుకొని నేను ఇక్కడ ఒక బాగా కలుపుకొని వాటిపైన మూత పెట్టేస్తున్నాను. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము ఏ ఏ కూర అయినా కూడా ఏ రైస్ అయినా కూడా చేస్తే చాలా టేస్టీగా వస్తుందండి. చూడండి, నాకు ఒక పది నిమిషాలకు ఈ రైస్ అనేది ఉడుకు పట్టేసింది. ఇంకా ఉడక పట్టేసిన తర్వాత ఒకసారి మళ్ళీ అంతా బాగా కలుపుకుంటున్నాను. మళ్ళీ తర్వాత కలుపుకున్న తర్వాత మూత పెట్టేయాలి. చూడండి, మనకు ఆల్మోస్ట్ రైస్ అంతా కూడా అయిపోయిందనమాట. ఇంకా ఉడుకు పట్టేసింది కదా, బాగా ఉడికేటప్పుడు మనం ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుంటే బాగా ఉడుకుతుందనమాట. ఇదే విధంగా పుదీనా రైస్ని మనము రైస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొద్దిగా ఉడికిన తర్వాత వాటిపైన నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలా నెయ్యిని యాడ్ చేసి బాగా కలుపుకుంటే టేస్ట్ అనేది రై pudina rice అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా ఎన్హాన్స్ అవుతుందన్నమాట నెయ్యి వల్ల. ఇంకా వాటిపైన కొత్తిమీర అలాగనే పుదీనాను కొద్దిగా చల్లుకొని మనము కొద్దిగా ఒక్క ఐదు నిమిషాలు అనేది మూత పెట్టేసి మగ్గించుకుంటే మనకు pudina rice అనేది మనకు రెడీ అయిపోతుంది. చూడండి, పుదీనా రైస్లోని చెమ్మ అంతా కూడా వెళ్ళిపోయి మనకు రైస్ అనేది పొడి పొడిగా వచ్చేసింది. ఇంకా మనకు pudina rice అనేది రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా, చాలా హెల్తీగా, అలాగనే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఈ pudina rice అనేది రెడీ అయిపోతుందండి. రైనీ సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ కొంచెం ఘాటు ఘాటుగా తినాలనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు హాఫ్ అన్ అవర్లో మనము ఇలాంటి పుదీనా రైస్ని చేసుకొని సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేసి చేయొచ్చండి ఫుడ్ అనేది. నేను ఈ పుదీనా రైస్లోకి బీన్స్ కర్రీ చేశానండి. కావాలంటే మీరు రైతాతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను.